హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఇంట్లోనే ఇలాగా janthikalu ఎవరి సహాయం లేకుండా ఈజీగా ఒక్కరే ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇంకైతే మన ఛానల్ ముందుగా చూస్తున్నట్టయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్ అయితే చూపిస్తానండి. ఈజీగా ఎలా వేసుకోవచ్చో వన్ ఆఫ్టర్ వన్ కూడా చూపిస్తాను. janthikalu అంటేనే సాయం చెయ్యాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇలా చేసి చూపించండి, ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారండి. ఇంకైతే ఈ విధంగా అయితే రెండు పిండిలతో అయితే janthikalu చేస్తున్నానండి నేను. పిండి మర పట్టించుకునే ఇబ్బంది కూడా లేకుండా మన ఇంట్లో అందుబాటులో ఉండే పిండిలేనండి ఇది. ఒక పెద్ద కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నాను. అదే చిన్న కప్పుతోని కొంచెం శనగపిండి అయితే తీసుకున్నాను. అంటే రెండు వంతులు బియ్యం పిండి తీసుకుంటే ఒక వంతు శనగపిండి తీసుకున్నానండి నేను ఇక్కడ. పిండి మొత్తాన్ని కూడా రెండు పిండిలు శుభ్రంగా కలుపుకోవాలండి. శుభ్రంగా కలిపిన పిండిలోని ఆ రుచికి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకొని వాముని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కూడా బాగా చేత్తో నలిపి వేసుకోవాలండి. అప్పుడే వాములో ఉన్న అరోమా అంతా బయటకు వస్తుంది. ఇలాగా ఉప్పు కారం వాము అంతా కూడా బాగా పిండికి పట్టించిన తర్వాత ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ముందు బాగా కలిపి పెట్టుకోవాలండి. తర్వాత వేడి చేసిన ఒక చిన్న కప్పుతో నూనె అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో పెనన కూడా యాడ్ చేసుకోవచ్చు. మాత్రం బాగా వేడిగా ఉండాలండి. అందుకే ముందు గరిటెతో కలుపుకున్న తర్వాత మనం చెయ్యి పెట్టి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చేత్తో ఉండకట్టేంత వరకు కలుపుకున్న తర్వాత పిండి అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇంకైతే గోరువెచ్చని నీళ్ళైతే వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. మరీ అంత వేడిగా కాదు, చాలా గోరువెచ్చని నీళ్ళైతే కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ముందైతే గరిటెతో మిక్స్ చేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అంతా చూసుకొని నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారి నీళ్ళు పోసుకున్నామంటే లూజ్ లూజ్గా అయిపోద్ది పిండి కూడా. పిండికి సరిపడా కూడా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా పిండి కూడా నాకు 4 గ్లాసులు అయితే పట్టిందండి పిండి కలుపుకోవడానికి. ఇలాగ మంచిగా అంతా కూడా ఒక విధంగా వచ్చేటట్లు కలుపుకోవాలి. అంతేకాకుండా ముందుగా చేయి పెట్టి ఓ నలిపేసుకుంటే వేడికి చేయి కూడా బాగా మండుతుందండి, చూసుకొని కలుపుకోండి. ఇంకైతే బాగా చూస్తున్నారు కదా, ఇలాగ చూపిస్తున్న విధంగా ఉండకడుతుందండి పిండి. ఇంకైతే నీళ్ళైతే సరిపోతాయి అసలు. ఇంకొంచెం నీళ్ళైతే యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం నీళ్ళైతే యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా 4 గ్లాసుల నీళ్ళైతే పట్టినాయండి నాకు. మొత్తం అందరినీ కూడా చక్కగా మొత్తం అంతా కూడా ఒక దగ్గరికి ఒక ముద్దలా చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా గట్టిగా కాదు పలుచగా కాదు, మధ్యలో అయితే కలుపుకోవాలి. అప్పుడే janthikalu ఒత్తుకోవడానికి మనకు సులభంగా ఉంటుంది. అయితే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పెట్టుకుంటున్నానండి. ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను నేను అక్కడ. పెట్టుకొని ఇలాగ janthikalu కొట్టడానికి ముందే నూనె ఇలా గ్రీస్ చేసుకొని పెట్టుకున్నామంటే janthikalu అనేవి ఈజీగా వాటి నుంచి వచ్చేస్తాయండి. ఇలాగ పిండి చూస్తున్నారు కదా, ఇలా మన చేతికి అంటుకోకుండా ఎంత మృదువుగా కలుపుకోవాలి. ఇలాగా ఈ లూజ్గా కూడా కలుపుకున్నారంటే ఆయిల్ పీల్ చేస్తుందండి. అలాగే టైట్గా కలుపుకున్నారంటే పిండి ఇలా ఒత్తుకోలేము సులువుగాని. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నారంటే చూడండి ఎంత ఈజీగా అయితే ఒత్తుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నానండి. ముందు అన్నీ కూడా అవి చేతితో తీసుకొని డైరెక్ట్గా ఇలాగ కళాయిలో అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత వేస్తేనే మన janthikalu ఎక్కడ విడిపోకుండా బాగా వస్తాయి. మళ్ళీ ఆయిల్ జంతికలు వేసుకున్న అన్ని తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే అడ్జస్ట్ చేసుకోవాలి ఆయిల్. ఇంకా జంతికలు అయితే వేగిన తర్వాత చూసారు కదా, నూనె అంతా కూడా ఇలా చల్లారిపోతే మన జంతికలు చక్కగా వేగినట్టండి.
ఇంకొక
పద్ధతుల్లో కూడా వేసుకోవచ్చండి, అది కూడా ఈజీగానే ఉంటుంది. ఇలా టీ జార్ తీసుకున్నా సరే బాగానే ఉంటుంది. లేకపోతే ఇలా జంతికలు దేవుకున్న గరిటెతో అయినా కూడా వెనక్కి తిప్పి ఇలాగ జంతికలు దాని మీద వేసుకొని ఈజీగా అయితే ఆయిల్లో డిప్ చేసుకోవచ్చండి. మనం ఈ విధంగా కూడా వేసుకున్న ఒక్కలు చేసుకున్నప్పుడు ఇలా టిప్స్ అన్నీ కూడా యూజ్ చేసి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కూడా అయినా సరే మనం స్పీడ్గానే వేసుకోవచ్చు. అలా ప్లేట్లో వేసుకున్నప్పుడు చేయి కాలుతుంది ఇది అనుకుంటే ఇలాగ టీ వడకట్టుకునే దాని మీద జాలీ మీద కూడా వేసుకున్నామంటే ఇలా కూడా చాలా వేరంగానే అయిపోతాయండి. చూసారా, ఇలా ఒక్క నిమిషం జంతికలు వేగిన తర్వాత ఇలా తిప్పుకున్నామంటే మన జంతికలు పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతాయండి. వేగకముందే ఇలా గరిటె పెట్టుకొని కలిపేశారంటే జంతికలన్నీ గుండగుండగా అయిపోతాయండి. అలా కాకుండా కొంచెం ఆ జంతికలు వేగడానికి కొంచెం టైం తీసుకుంటాయి. చూసారు కదా, ఇలాగ నూనె బబుల్స్ అంతా కూడా తగ్గిన తర్వాత మన జంతికలు ఇంకా బయటకు తీసుకేసుకోవచ్చండి. ఈ రంగులోకి వస్తే కరెక్ట్గా వేగినట్టు. మరి బ్రౌనిష్ కలర్లో అయితే తీసుకోకండి, బాగా మాడిపోయినట్టు అయితే వచ్చేస్తాయండి. ఈ విధంగా అయితే కలర్ మనకు సరిపోతుంది. ఇంక జంతికలన్నీ కూడా ఈ విధంగానే వేయించుకుందామండి మనం. చూస్తున్నారు కదా, టీ జార్తో అయితే చాలా ఈజీగా ఉందండి అసలు. నాకు కూడా ఈ విధంగా కూడా ఈ టిప్ కూడా ఫాలో అయిపోండి. ఈ టిప్స్ అన్నీ కూడా ఎలానే అనిపించాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా సునాయాసంగా ఇంట్లోనే ఈజీగా కూడా చేసుకోవచ్చండి జంతికలు, ఎవరి సాయం లేకుండా. ఇలా జంతికలు పిండి అప్పటికప్పుడు చేసుకోవడమే మంచిదండి. ఆయిల్స్ ఫ్రైస్ చేసుకున్నప్పుడు కొంచెం ఈజీగా ఇలా అప్పటికప్పుడు కొంచెం కొంచెం పిండితో చేసుకోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే నూనె వాసన కూడా ఎక్కువ వస్తుంటాయి ఎక్కువ క్వాంటిటీలో చేస్తే. సరే కదండి, ఇంకా మన జంతికలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగా వచ్చాయండి అసలు. లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా బాగా అనిపిస్తున్నాయి కదా.
ఒక 8-10
కంటైనర్ బాక్స్లో పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు ఫ్రెష్నెస్ అలాగే ఉంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్.
మళ్ళీ కలుద్దాం.